పాతింట్లో స్టార్ట్ చేసిన చింతకాయ పచ్చడి ఇక్కడ ఇల్లు మారిన తర్వాత ఫినిష్ చేశానండి. ఇదిగోండి, మీకు చూపించాను కదా, 8 కేజీలు చింతకాయలు తీసుకుని క్లీన్ చేయడం అంతా చూపించాను కదండి. 8 కేజీల చింతకాయలు ఇదిగోండి ఇంత పచ్చడి అయ్యింది. అడిగిన వాళ్ళకి కాదనుకోకుండా 1 కేజీ అలా పంపించగలుగుతానండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియో వచ్చేసి చక్కని పచ్చడి చేస్తున్నానండి. చింతకాయ పచ్చడి అనమాట. చాలామంది చింతకాయ పచ్చడి అడుగుతున్నారు. ఇదిగోండి, పెద్ద పెద్ద చింతకాయలు. మనం చింతకాయ పచ్చడి చేసుకోవడానికి ఇలాంటి పెద్ద పెద్ద చింతకాయలు, అలాగే ముదురు చింతకాయలు అయితే బాగుంటుంది అనమాట నిలవ పచ్చడికి. ఓకేనండి, ఇవి 8 కేజీలు తీసుకున్నాం. 8 కదండి?
8.
8 కేజీలు తీసుకొచ్చారండి మా వారు. ఇప్పుడు 8 కేజీలు చింతకాయలతోటి చక్కగా పచ్చడి చేస్తానన్నమాట. ఓకేనండి, దీని ప్రాసెస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. నేను ఎక్కువ మోతాదు తీసుకున్నాను కదా, అంటే మీకు చాలామంది అడుగుతున్నారండి మన వాళ్ళు కాల్ చేసి, చింతకాయ సీజన్ వచ్చేసింది కదా, ఇంకా పచ్చళ్ళు స్టార్ట్ చేయలేదేంటండి చింతకాయ పచ్చడి అనేసి అడుగుతున్నారు. అందు గురించి ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి చేయడానికి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి చేయడానికి ఇద్దరు మనుషులు అయితే కావాలన్నమాట. అందుకని నేను కొంచెం వెయిట్ చేశాను, నాకు ఇంకా కొంచెం పనులు ఉన్నాయి కాబట్టి వెయిట్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నానండి చేయడానికి. ఇప్పుడు 8 కేజీలు చింతకాయలు శుభ్రంగా కడగాలి ఫస్ట్. శుభ్రంగా కడిగిన తర్వాత నార, ఇదిగో ఈ కాడలు ఇలా నార ఉంటుంది కదండి, అదంతా తీసేసి క్లీన్ చేయాలన్నమాట. ఓకేనండి, ఫస్ట్ అయితే చేస్తాను. అది చేసిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చూద్దాం.
ఇదిగోండి, చింతకాయలు శుభ్రంగా ఒక పెద్ద టబ్లో వేసేసానండి. వేసేసి శుభ్రంగా కడిగేస్తున్నాను. ఈ వీటి మీద చాలా దుమ్ము ఉంటుంది అనమాట. దుమ్ము అలాగే రెడ్గా వస్తాయండి నీళ్ళు. అది చింతకాయలు కడిగేటప్పుడు మీరు ఒకసారి గమనించండి. ఈ రెడ్ అంతా పోయి గ్రీన్ కలర్ వచ్చే వరకు శుభ్రంగా కడగాలన్నమాట. ఇదిగోండి, పైన రెడ్గా ఉంటుంది చింతకాయలకి, అదంతా ఇలాగా చేతితోటంటే పోతుందండి. కొన్ని కొన్ని అయితే గట్టిగా ఉంటాయి కాబట్టి ఏదైనా స్క్రబ్ తీసుకుని కూడా రుద్దేయచ్చు అనమాట. ఈ విధంగా క్లీన్ చేయడానికే మాకు చాలా టైం పట్టిందండి ఇవన్నీని.
ఇంతలా క్లీన్ చేయాలన్నమాట. ఎందుకంటే నిలవ పచ్చడి కదా, పాడైపోతుంది అనమాట ఏమాత్రం బాగోపోయినా. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక టబ్లోకి తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఒక క్లాత్ మీద కానీ ఒక ప్లాస్టిక్ కవర్ మీద కానీ వేసి ఫ్యాన్ కింద పెట్టేసామంటే తొందరగా పైన తడంతా ఆరిపోతుంది అనమాట. కాడలు మాత్రం తీయకూడదండి కడిగేటప్పుడు. కాడలు తీయకోకుండానే కడగాలి. కాడలు తీసేసామంటే కడిగేటప్పుడు వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోద్ది. అందు గురించి ఈ విధంగా కడగాలండి. ఆరిపోయిన తర్వాత అప్పుడు కాడలు తీయాలన్నమాట. ఓకేనండి, ఇవన్నీ ఆరబెట్టేసానండి. అన్నీ కడిగి ఆరబెట్టేసరికి ఇంచుమించు ఒక 3 అవర్స్ పట్టిందనమాట. ఇలా ఆరిపోయిన తర్వాత ఒక క్లాత్ పెట్టి తుడిచేసానండి. తుడిచేసి రోట్లో వేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా దంచేస్తున్నాను అనమాట. 8 కేజీల చింతకాయలకి కేజీ ఉప్పు తీసుకున్నానండి. కళ్ళుప్పు తీసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ అలాగే కొంచెం పసుపు వేసి ఈ విధంగా దంచేస్తాను అనమాట. ఇదిగోండి, దంచేసి చక్కగా ఒక డబ్బాలో ఎత్తేసానండి. డబ్బాలో వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 3-4 రోజులు అలా వదిలేయాలన్నమాట. అప్పుడు కొంచెం మెత్తబడుతుంది. మనం ఉప్పు వేస్తాం కాబట్టి మెత్తబడుతుంది అనమాట. మెత్తబడిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి దంచాలి. దంచిన తర్వాత అప్పుడు గింజలు వస్తాయన్నమాట. గింజలు చూడండి, మిక్సీలో మాత్రం వేయకూడదండి. మిక్సీలో వేస్తే గింజలు కూడా నలిగిపోతాయి అన్నమాట. అసలు మిక్సీలో అనేది పనికిరాదు ఇటువంటి వాటికి. చక్కగా మనం రుబ్బురోట్లో వేసి రుబ్బడం, లేదంటే గ్రైండర్లో వేసుకోవాలి తప్పించి మిక్సీలో వేయకూడదండి. ఇదిగోండి, చక్కగా ఊరున్నదనమాట ఈ చింతకాయ తొక్కు అంతాను. ఇప్పుడు గింజలు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మళ్ళీ రోట్లో వేసి కొంచెం దంచాలన్నమాట. దంచితే ఇంకా బాగా స్మూత్గా అవుతుంది ఈ చింతకాయ తొక్కు అనేది. ఈ విధంగా అయిన తర్వాత మళ్ళీ ఇదంతా ఒకసారి దంచేసి మొత్తం అంతా కూడా ఒక టబ్బులోకి తీసేస్తున్నానండి. ఇలా తీసేసిన తర్వాత పళ్ళెంలో కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలాగ గింజలన్నీ తీసేయాలన్నమాట. గింజలు కానీ ఇంకా కాడలు నారలు అవి ఉండిపోతాయి అన్నమాట. ఎంత తీసినా కానీ కంప్లీట్గా క్లీన్ అవ్వదు. అందు గురించి ఇవన్నీ తీసుకుంటూ మొత్తం క్లీన్ చేయాలి. మళ్ళీ ఇదంతా ఒక ప్రాసెస్ అండి. ఈ గింజలు నారలు ఇవన్నీ తీయడానికి ఇంచుమించు చాలా టైం పడుతుంది. 8 కేజీల చింతకాయలు కదా, ఇంచుమించు ఒక పూట అంతా పట్టిందనమాట. ఇవన్నీ తీసేసామండి. ఇదిగోండి, చాలా వెయిట్ వెళ్ళిపోతుంది అనమాట చింతకాయలో నుంచి. అంతా క్లీన్ చేసేసరికి ఈ విధంగా అయిందండి. 8 కేజీల చింతకాయలకి 200 గ్రాముల మెంతులు తీసుకుని శుభ్రంగా పొడి చేసుకుని రెడీ పెట్టుకున్నానండి. ఇప్పుడు గ్రైండర్లో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేయాలన్నమాట. ఎందుకనంటే ఫ్రీగా మూవ్ అవడం కోసం కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ స్టార్ట్ చేయాలండి. గ్రైండర్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు కొంచెం కొంచెం మనం ఈ చింతకాయ తొక్కు అనేది వేస్తూ ఉండాలన్నమాట. మనకి ఎంత కెపాసిటీ ఉందో గ్రైండర్ దాన్ని బట్టి కొంచెం వేసుకోవాలండి.
ఇదిగోండి, నేను కొంచెం ఒక కేజీ వరకు వేసేస్తున్నాను. బాగా మెత్తగా రుబ్బాలండి. ఒక్కొక్క వాయికి ఒక్కొక్క స్పూన్ చొప్పున మెంతిపిండి కూడా వేసి రుబ్బుతున్నాను అనమాట. ఈ మెంతిపిండి వేయడం వల్ల ఈ చింతకాయ తొక్కు జిగురు అనేది వస్తుంది, చాలా బాగుంటుందండి. మంచి సువాసన వస్తుంది అనమాట మెంతిపిండి వేయడం వల్ల. మీరు మెంతులు కూడా వేసుకోవచ్చు ఎవరైనా తక్కువ క్వాంటిటీ తోటి చేసుకుంటుంటేనే. బాగా మెత్తగా నలిగిపోయిందండి. ఈ వాయి కూడా తీసేస్తున్నాను. ఇదే విధంగా మొత్తం అంతా కూడా నేను గ్రైండర్లో వేసి రుబ్బేస్తున్నానండి. నేను చాలామందికి సప్లై చేద్దామని ఎంతో ప్లాన్లో ఉన్నాను, కానీ రివర్స్ అయింది నాకు ఈసారి. నేను ఎక్కువ మందికి సప్లై చేయనందుకు చాలా బాధపడుతున్నానండి. సరిగ్గా స్టార్ట్ చేసేసరికి మా వారు సిక్ అవడంతో నాకు ఇంకా ఈ చింతకాయలు తీసుకురావటం ఇవన్నీ చేయటం ఎవరూ హెల్ప్ లేకుండా అయిపోయింది. బాబు అయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడు కాబట్టి నాకు కొంచెం హెల్ప్ తక్కువైందనమాట మా వారు అలా అవడంతో. అందుకని నేను ఇంతటితోటే ఆఫ్ చేసేసాను. అలాగని నేను వేరే వాళ్ళ చేత కూడా రప్పించాను ఇంకో 10 కేజీలు. అది ఇది కలిపి ఇంచుమించు ఒక 7-8 కేజీలు అవుతుంది అంతే. ఆల్రెడీ చాలామంది ఎప్పటి నుంచో ఆర్డర్ పెట్టేసుకున్నారండి. ఎప్పటి నుంచో నాకు ఇంత కావాలండి అని చెప్పేసి నాకు అమౌంట్ కూడా పంపించేశారు. వాళ్ళందరికీ ఫస్ట్ సప్లై చేయాలి నేను. తర్వాత మిగిలితే కనుక ఎవరైనా కొత్త వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి పంపిస్తానండి. దయచేసి ఏమనుకోవద్దు. భగవంతుడు దయతలిచి నెక్స్ట్ ఇయర్ వరకు అంతా మంచిగా జరిగితే నెక్స్ట్ ఇయర్ నేను అందరికీ మంచిగా సప్లై చేస్తానండి. ఎంత కావాలంటే అంత సప్లై చేస్తాను. దయచేసి ఇప్పుడు మాత్రం నా మీద ఎట్టి పరిస్థితుల్లోని నన్ను కోపగించుకోవద్దు అనమాట. ఓకేనండి. నేను మ్యాక్సిమం చేయడానికే సిద్ధపడుతున్నాను, కాకపోతే అవ్వలేని గురించి నేను ఇంకేమి చేయలేకపోతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అవుతుందండి మెత్తగా రుబ్బేసరికి. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా లేదంటే బయట ఉంచుకున్నా కూడా చక్కగా నిలవ ఉంటుంది అనమాట. ఇందులో తడి అది ఏమీ తగలుకోకుండా జాగ్రత్తగా చేసాం కాబట్టి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను పాతింట్లో స్టార్ట్ చేసిన చింతకాయ పచ్చడి ఇక్కడ ఇల్లు మారిన తర్వాత ఫినిష్ చేశానండి. ఇదిగోండి, మీకు చూపించాను కదా, 8 కేజీలు చింతకాయలు తీసుకుని క్లీన్ చేయడం అంతా చూపించాను కదండి. అది ఈరోజు ఫినిష్ చేశాను అనమాట. 8 కేజీల చింతకాయలు ఇదిగోండి ఇంత పచ్చడి అయ్యింది. అంటే ఇది మ్యాక్సిమం 3 కిలోస్ అవుతుందేమో, ఇంకా కొంచెం ప్రిపరేషన్లో ఉంది. చింతకాయ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత చాలామంది అప్పటి నుంచే ఆర్డర్ పెట్టుకున్నారండి. వాళ్ళందరికీ కూడా నేను ఇప్పుడు సప్లై చేయాలన్నమాట. ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకుంటే నేను సప్లై చేయలేనండి. దూరంగా. ఓకే, ఫస్ట్ ఎప్పటి నుంచో ఒక 2 మంత్స్ నుంచి చాలామంది అడిగారు. అందు గురించి నేను ఇది మాత్రమే సప్లై చేయగలుగుతానండి. నేను ఈ చింతకాయ పచ్చడి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి
మా సిచ్యువేషన్ ఏం బాగోలేదు. మా వారు సిక్ అవ్వడం, అలాగే ఇల్లు మారటం, ఈ పనులన్నిటి వల్ల నేను చేయలేకపోయాను అనమాట. ఏదో కొద్ది మాత్రమే చేశాను. అదే మీకు అడిగిన వాళ్ళకి కాదనుకోకుండా 1 కేజీ అలా పంపించగలుగుతానండి. కొంతమంది అయితే 4 కేజీలు, 5 కేజీలు అడుగుతున్నారు. అంతా నేను సప్లై చేయలేను. ఇప్పుడు చింతకాయలు ఉంటే ఇప్పుడు కూడా చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఇంకా పచ్చి చింతకాయలు రావండి, పండిపోయినాయి అనమాట. ఓకే, అందు గురించి నాకు వీలు కావట్లేదు. దయచేసి అడిగిన వాళ్ళకి, కొత్త వాళ్ళు ఎవరైనా అడిగితే కనుక నేను సప్లై చేయలేను. అందుకని ఏమనుకోవద్దండి దయచేసి. ఓకేనా? ఓకేనండి. 8 కేజీల చింతకాయలు ఎంత అయిందో చూడండి, చాలా తక్కువ అవుతుంది. ఇందులో గింజలు అవి తీసేస్తాం కదా, గింజలు అలాగే నారలు కాడలు ఇవన్నీ తీసేస్తాం కదా, మొత్తం చేసేసరికి ఇంత అవుతుంది అనమాట. ఇందులో చక్కగా మెంతిపిండి వేసి, చాలామంది ఏం చేస్తారంటే చింతకాయలు తొక్కినప్పుడే మెంతులు కూడా అందులో వేసేసి నానబెట్టేస్తారు. అయితే నేను అలా చేయకోకుండా మెంతిపొడి చేసి రెడీగా ఉంచుకుంటానండి. మెంతిపొడి వేసి రుబ్బేటప్పుడు మెంతిపొడి కూడా వేసేసి రుబ్బేసాను అనమాట. చక్కగా జిగురు వస్తుంది. జిగురు వచ్చింది అంటే చింతకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. పాత పడితేనే ఈ చింతకాయ పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఎంత పాత పడితే అంత మంచిది. ఓకేనండి. పాతబడి కొద్దీ ఇది కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది, బ్లాక్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఇది కొంచెం కొంచెం తీసుకుని పండుమిరపకాయల్లో కానీ, వంకాయల్లో కానీ, టమాటాలో కానీ ఇలాగ వేసుకుని పచ్చడి చేసుకుంటే, రోటి పచ్చడి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది అనమాట. ఓకేనండి. సప్లై చేయలేకపోతున్నాను ఎక్కువ, ఏమనుకోవద్దు దయచేసి. మరి వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.